పోచారం మున్సిపాలిటీ ఆఫీస్కు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న మా డాక్టర్స్ కాలనీలో 4000 చదరపు గజాలకు సంబంధించినటువంటి ఒక పార్క్ ఏరియా. ముఖ్యంగా మాకు ఆ పార్కులోని నివాసులకు అవసరాలు తీర్చడానికి బడి, గుడి మరియు కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించబడింది. ఇది ఒరిజినల్ లేఅవుట్లో ఇది కాలనీ కోసం కేటాయించబడిన స్థలం. ఇది 1981లో లేఅవుట్ అయింది. తర్వాత 2019లో దీని మీద వీళ్ళు కబ్జా చేసే ప్రయత్నం చేసిన క్రమంలో మా కాలనీ వాసులం దీన్ని అడ్డుకున్నాము. అడ్డుకున్నప్పుడు మా మీద చాలా దౌర్జన్యం చేశారు. ఆ క్రమంలోనే కేసులు అవి ఇవి బుక్ చేశారు. ఆ క్రమంలో మా వాళ్ళు మేము చాలా సఫర్ అవుతున్నాం. ఇప్పటికీ కేసులు నడుస్తూనే ఉన్నాయి. ఇలా కేసు ఇలా ఉండగా మళ్ళీ ఈ మధ్య కాలంలో వచ్చి ఇక్కడ కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఈ పార్కులో వాళ్ళు వచ్చి బోర్డులు నాటారు. దానివల్ల మేము ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. ఇది పోలీసుల దృష్టికి, హైడ్రా దృష్టికి మరియు స్థానిక అధికారి మున్సిపాలిటీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళగా వాళ్ళు ప్రభుత్వం తక్షణం స్పందించి వాళ్ళు హైడ్రాతోని టేకప్ చేసి దీన్ని చుట్టూ ఫెన్సింగ్ చేసడానికి చర్య తీసుకోవడం అనేది మా కాలనీ వాసులకు ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి చేసిన ఒక రిలీఫ్గా మేము భావిస్తున్నాం. అందుకు ప్రభుత్వానికి, ముఖ్యంగా హైడ్రాకు, స్థానిక అధికారులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.